ఫ్రెండ్స్, మనకు ఎస్సీ వర్గీకరణ బిల్లుకు గవర్నర్ ఆమోదం తెలిపినట్టు ఈ యొక్క న్యూస్ సారాంశం. ఎస్సీ వర్గీకరణ బిల్లుకు గవర్నర్ ఆమోదం, యాభై తొమ్మిది ఉపకులాలు, మూడు గ్రూపులు, పదిహేను శాతం రిజర్వేషన్లు, త్వరలో వెలువడనున్న వర్గీకరణ ఉత్తర్వులు. సో అందరం మనం వెయిట్ చేస్తున్నాం. మనకేంది అంటే ఎస్సీ వర్గీకరణ పూర్తి అయినట్టయితే మనకు నోటిఫికేషన్స్ అనేటివి రిలీజ్ కావడానికి వెరీ ఇంపార్టెంట్ మార్గం సుగమమైనట్టయితే మనకు అందరం వెయిట్ చేస్తున్నాం. అందరికి కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకోసం అంటే all are waiting for different notification. ముఖ్యంగా మనం ఏంటంటే డిఎస్సి కానివ్వండి, ఇతర ఏవైతే అన్ని నోటిఫికేషన్స్కు ఇక వరుసగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా ఇక్కడ చూడండి, రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలుకు మార్గం సుగమమైంది. శాసనసభ మండలి ఆమోదించిన ఎస్సీ వర్గీకరణ బిల్లుకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సమ్మతి తెలిపారు. ఎస్సీలో ఉపకులాల్ని మూడు గ్రూపులుగా విభజించి పదిహేను శాతం రిజర్వేషన్లు కల్పించేలా ఈ బిల్లు రూపొందించారు. ఈ బిల్లుకు చట్టబద్ధత కల్పించేందుకు గవర్నర్కు ప్రభుత్వం పంపించింది. జిష్ణుదేవ్ వర్మ మంగళవారం బిల్లుకు ఆమోదం తెలిపి తిరిగి ప్రభుత్వానికి పంపించారు. బిల్లుకు గవర్నర్ ఆమోదం లభించడంతో వర్గీకరణ అమలయ్యేలా ప్రభుత్వం త్వరలో ఉత్తర్వులు జారీ చేయనుంది. సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన ఎనిమిది నెలల్లోనే ప్రభుత్వం ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ ముప్పై ఏళ్ళ వర్గీకరణం కోసం జరుగుతున్న పోరాటానికి న్యాయం చేస్తూ ప్రక్రియ పూర్తి చేసింది. సో ఇదొక ఇంపార్టెంట్ అప్డేటు. సో ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉంటుందో బిల్లుకు ఆమోదం తెలపడం అనేది చాలా ముఖ్యమైన స్టెప్ ఇందులో కూడా. తర్వాత గెజిట్ నోటిఫికేషన్ అనేది మనకు వస్తుందన్న విషయం మనకు తెలిసిందే. సో దాని ఆధారంగా మనకి ఏంటంటే వచ్చే జాబ్స్ లోపల అన్నీ కూడా మనకు యాజ్ పర్ దీని ప్రకారంగానే మనకు ఉంటుంది. ఇందులో ఇప్పుడు ఏంటంటే గ్రూప్ల వారీగా group one, group two, group three అనేది మనకున్న విషయం తెలిసిందే. గ్రూప్ వన్కు వన్ పర్సెంట్ రిజర్వేషన్, అదేవిధంగా ఇక్కడ గ్రూప్ టూకు తొమ్మిది శాతం రిజర్వేషన్, గ్రూప్ త్రీకి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్, మొత్తం ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్. టోటల్గా ఇక్కడ కులాల సంఖ్య ఇచ్చారు యాభై తొమ్మిది అని. సో రెండు వేల పదకొండులో ఎస్సీ జనాభా శాతం ఇచ్చారు. సో ఈ వివరాలన్నిటి ఈరోజు పేపర్లో ఒకటి ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా ముందు మనకు తెలిసిందే ఈ ఉపసంఘం ఏకసభ్య కమిషన్ ఏర్పాటు కూడా చేయడం అనేది జరిగింది. సో గత ఏడాది ఆగస్టు ఒకటవ తేదీన వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. వర్గీకరణ అమలు చేస్తామంటూ ఆ రోజే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శాసనసభలో ప్రకటించారు. ఇరవై ఇరవై నాలుగులో సెప్టెంబర్ పన్నె పన్నెండున మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘాన్ని సైతం నియమించారు. విస్తృత స్థాయి సంప్రదింపుల అనంతరం వర్గీకరణపై అధ్యయనానికి ఏకసభ్య కమిషన్ నియమించాలని ఉపసంఘం సిఫార్సు చేసింది. ఇరవై ఇరవై నాలుగు అక్టోబర్ను పదకొండవ తేదీన జస్టిస్ షమీమ్ అఖ్తర్ నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ నియమించారు. ఆ కమిషన్ విస్తృత అధ్యయనం చేసి ఏడాది ఫిబ్రవరి మూడున ఉపసంఘానికి నివేదికనిచ్చింది. దానికి రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలుపగా ప్రభుత్వం సంబంధిత బిల్లును శాసనసభలో ప్రవేశపెట్టింది. దానికి అన్ని రాజకీయ పార్టీల మద్దతు కూడా తెలిపినట్టు ఇందులో ఇస్తున్నారు.
ఏదైనా బిల్లుకు గవర్నర్ ఆమోదం తెలపడంతో ఇక నుంచి వెలువడే అన్ని ప్రభుత్వ ఉద్యోగ నియామకాల ప్రకటనలు, విద్యాసంస్థల ప్రవేశాలు S C వర్గీకరణ అమలు కానుంది. సో అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. తర్వాత ముఖ్యంగా నోటిఫికేషన్స్ అయితే మనం we are waiting. So D S C కానీ పర్టికులర్లీ మిత్రులకు మనకేంటంటే ఇక లైన్ క్లియర్ అయినట్టు మనకు అర్థమవుతుంది. సో దయచేసి మీరు ప్రిపరేషన్లో ఉండండి. నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా మనకు రావచ్చు. సో అందుకోసం మనకు అందరం సంసిద్ధంగా ఉండాలి. So thank you for watching this video. Kindly subscribe for our channel.